అందరికీ నమస్కారం. Alanaati Raginiకి స్వాగతం. నేను ఇప్పుడు మోక్ష కౌశల్కి వచ్చేసానండి. ఇక్కడ హెయిర్ డ్రెస్సింగ్ ఇక్కడే ఏర్పాటు చేస్తానన్నారు ఆవిడ. ఎవరు చేస్తారో ఏంటో చూడాలి. లోపల ఏమేమి ఉన్నాయో కూడా చూసేద్దాం రండి. ఇటు సైడ్ చూస్తే అరుణ అండి, ఇటు సైడ్ చూస్తే అన్వేష. ఇద్దరు ఇదిగో రెండు పిలకలు పట్టుకుని నన్ను లాగుతున్నారు. ఏం చేస్తారో ఏంటో తెలీదు. ఏ స్టైల్ అయితే చేస్తాను వచ్చేసారు. చేంజ్ చేసుకుంటున్నాను. సూపర్గా రెడీ చేసేటట్టున్నారు అమ్మాయిలు ఇద్దరు అయితే స్మార్ట్గా ఉన్నారు కాబట్టి నన్ను కూడా అందంగా చేస్తారు కదా.
చేస్తాను.
వావ్, సూపర్ గ్యారంటీ ఇచ్చారండి. చూద్దాం అయిపోయాక. ఓకే, ఇటు చూసారంటే మా సుమనశ్రీ గారు కలిశారు నాకు ఇక్కడే. షాకింగ్ న్యూస్ అనమాట. ఇప్పుడే చూసి ఆవిడ నేను షాక్ అయ్యాను. ఆవిడ కూడా డ్రెస్సింగే చేయించుకుంటున్నారు.
నేను మాత్రం Alanaati Ragini గారిని చూసి చాలా సంతోషపడ్డానండి.
మీ
ఎందుకంటే రాగిణి ఎక్కడుంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ, మాకు ధైర్యం అన్నమాట.
ధైర్యం అని ఎంతలా అయింది. మీ పేరండి?
బిందు.
బిందు గారు సుమనాకు చేస్తున్నారు.
అండ్ ఇక్కడ ఉన్నారు సంతోష గారు, మీ అందరికి బాగా తెలుసు.
సంతోష గారు,
ఎలిగెంట్ అంటే సంతోష గారు, అందంగా తయారవ్వాలి అంటే సంతోష గారు.
Wow super.
అంటే మీ ఆస్తి నాకు.
అరుణ, అన్వేషిత ఇద్దరు నాకు చాలా బాగా చేశారు. చూడండి హెయిర్ డ్రెస్సింగ్ ఎంత బాగుందో. ఒక్కసారి ఉండరా, నా జడ చూపిస్తా. వావ్ సూపర్, చాలా బాగుంది. నైస్, చూడండి ఎంత బాగుందో. Thank you Anveshitha, thank you Aruna.
Thank you ma'am.
సూపర్గా ఉంది కదా, బాగుంది, నైస్. ఏ అబ్బా, చాలా ఏసీ వేసారు, చల్లగా కూల్ కూల్గా ఉంది. బాగుంది.
Hello madam.
Hi, బాగున్నారా అండి?
నా బాగున్నాను మేడం.
ఇటు రండి దగ్గరికి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీరు? మీ బోటికి చూడ్డానికని వచ్చాను.
అవునా మేడం, అదే మీరు సీరియల్లో ఉంటారు కదా మేడం.
నన్ను చూసా, అయ్యమ్మో సీరియల్లో ఉంటారు కదా అని పారిపోతున్నారు ఆవిడ దూరం దూరంగా. మీ పేరు?
సుజాత మేడం.
సుజాత గారు. నా పేరు రాగిణి అండి. చూసారా,
మేడం చెప్పారు అయితే జ్యోతిరెడ్డి మేడం నాకు వస్తారని.
జ్యోతి చెప్పిందా? నన్ను కూడా చెప్పింది ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి.
అదే వెయిట్ చేస్తున్నా మేడం, ఎప్పుడు వస్తారా అని చూస్తున్నాము.
అరే thank you, thank you అండి. నన్ను చూసారా సీరియల్స్లో?
చాలా సీరియల్ ఉంటారు, బాగా చేస్తారు మేడం.
బాగానే యాక్టింగ్ చేస్తానా? Thank you.
మీరు వస్తారు అనగానే మేము ఎదురు చూస్తున్నాం, అందుకే రాగిణి మేడం బాగా చేస్తారు.
అమ్మో మీరు దూరం దూరం వెళ్ళకండి, నాకు దగ్గరగా ఉండండి. ఇప్పుడు మీ బోటిక్లో ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, ఏమేమి ఉంటాయి అన్నీ చూపించాలి.
తప్పకుండా చూపిస్తాను మేడం, చూపిస్తాను.
పదండి అయితే వెళ్ళిపోదాం, పదండి, రెడీ.
రండి.
చూపియండి ఏమేమి ఉన్నాయో మీ దగ్గర.
ఇవన్నీ కంచిపట్టు మేడం, లైట్ వెయిట్ కంచిపట్టు.
కంచి పట్టు ఇవన్నీనండి. చాలా బాగున్నాయి.
హాయ్ Ragini, నేను వచ్చేసా.
వచ్చేసాను, ఇందాకే కనిపించావు కదా నాకు.
కానీ ఇప్పుడు రెడీ అయ్యి వచ్చా కదా, బాగున్నాను.
ఏది వెనకది చాలా అందంగా ఉన్నావు, స్మార్ట్ గా, సూపర్.
ఇప్పుడు నేను ఎందుకు రెడీ అయ్యానో తెలుసా?
చెప్తాను.
చీరలు ఎంత అందంగా అయితే ఉంటాయో మనం కూడా అంత అందంగా ఉంటే ఎక్కువ షాపింగ్ చేసుకోవచ్చు.
అవునా? ఎంత బాగా చూపిస్తారు, అందంగా ఉన్నారు వీళ్ళని అని ఐడియా.
మరి అంతే కదా.
అర్థమైంది. చూసారండి?
మీరు మంచి మంచి చీరలు చూపించండి.
సో తప్పకుండా చూపిస్తాను. పద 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 పద.
ఉషే, జ్యోతి
ఏంటి అది కాదు, నాకు తెలియకుండా ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
మీరేంటి అంటే మనం మోక్షాకి రావాలంటే జ్యోతి పర్మిషన్ తీసుకొని రావాలి.
నువ్వు తీసుకున్నానే బాబు, చెప్పింది ఫోన్లో, ఎల్లు నువ్వు అక్కడ అన్ని వెరైటీస్ ఉంటాయి.
పర్మిషన్ కాదే, పర్మిషన్ ఎందుకు రావడానికి? అట్లీస్ట్ ఇన్ఫార్మ్ చేసి వస్తే నేను వెయిట్ చేస్తుంటాను.
అంటే జ్యోతి ఇంకో విషయం, ఈ మధ్య ఎవరైనా సరే జ్యోతి ఎక్కడుంది అని అడిగితే మణికొండని చెప్పట్లేదే, జూబ్లీ హిల్స్ మోక్షాలోనే ఉంది అని చెప్తున్నారు.
సారీ సారీ, చెప్పట్లేదు.
అవును, యా
మారిపోయావా ఇక్కడికి?
అంటే నీకు తెలీదా, ఇక్కడ చీరలు కానీ ఇవన్నీకి మెయిన్ మన జ్యోతి పర్మిషన్ ఇచ్చిన చాలా అన్ని మనవే.
యాక్చువల్లీ
అంతేనా?
ఒక్క నిమిషం, నువ్వు చీరలు కొంటున్నావా అమ్ముతున్నావా?
ఇక్కడ చూడు,
కాదే, నేను ఆల్రెడీ ఖాతా ఓపెన్ చేసుకున్నాను. కానీ అదేంటి నేను పర్మిషన్ ఇస్తే అమ్మడం ఏంటే బాబు?
ఓకే.
కాదు, మీకు 20% డిస్కౌంట్, షోరూమ్ అంతా డిస్కౌంట్ లో ఉంది.
కాదు కాదు కాదు, ఇంకా అడిషనల్ డిస్కౌంట్ జ్యోతి ఇప్పిస్తుంది, నాకు ఇప్పించింది.
ఓ
మామూలుగా 20, జ్యోతి 25 ఇప్పిస్తుంది.
చూసారా,
మంచి చీరలు తెచ్చుకుంది
అయ్య బాబోయ్ చాలా
వేసేసింది,
జ్యోతి.
బాగున్నాయే.
అయిపోయిందండి. ఇక తప్పదు, ఇక డిస్కౌంట్ ఇప్పించాల్సిందే.
జ్యోతి జ్యోతి
ఇదిగో
ఇదిగో మీ షాపింగ్ అయింది కదా అని వెళ్ళిపోవద్దు, మాతో ఉండి మేమిద్దరం చీరలు కొన్నాకే మీరు వెళ్ళాలి.
పక్కన పెట్టు, సంచులు పక్కన పెట్టు, అంతే.
షాపింగ్ ఎంతసేపు చేయమని చేస్తాం, అందులో మోక్షజ్ఞాల షాపింగ్ అంటే మరీ ఇష్టం.
అందులో వాళ్ళ ఆయనకు ఆల్రెడీ, అదిగో వాళ్ళ ఆయనకు ఆల్రెడీ ఫోన్
నేను రెడీ.
నువ్వు చూపి.
చేసి చెప్పింది.
అవునా, చెప్పేసింది టైమింగ్ కూడా.
అదేంటే అలా మాయమైపోయింది?
చలో చలో, మంచి చీరలు చూద్దాం రా. పద, నీ చేతి ఇంకో 4 చీరలు కొనిపిద్దాం పద.
చూపి చూపి.
Ragini, నీకు ఒక స్పెషల్ వర్క్ శారీస్ చూపిస్తాను చూడు, నిజంగా షాక్ అయిపోతావు ఆ వర్క్ చూసి.
అబ్బా
చూడు
అబ్బా, ఎంత బాగుందో, చాలా బాగుందిరా అసలు బేబీ పింక్.
కదా,
ఇదేంటిది, చీరేనా?
Saree with blouse,
ఓ wow, ఎంత బాగుందో చూడండి చీర అసలు.
saree with blouse. అసలు ఈ వర్క్ నువ్వు సపరేట్గా చేయించుకోవాలంటే నీకు ఎంత పట్టింది చెప్పురా?
చాలా పడుతుంది, చాలా వేలు వేలు ఎంత ఉంటుందో Saree.
అవునా? చూడు దీని ప్రైస్ చూద్దామా ఒక్కసారి చెప్తా. ఇదిగో
వావ్, అంతే 16,000. ఓకే, డిస్కౌంట్.
16కి 16కి మళ్ళీ 20% డిస్కౌంట్ ఉంది.
వావ్, సూపర్ కదా అసలు, చాలా బాగుంది.
నీకు ఈ వర్క్ ఒక్కటి బయట చేయించాలంటే 10,000 తీసుకుంటారు.
ఎంత ఫ్యాషన్గా ఉంది కదా అసలు, చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఎంత వర్క్ ఉందో చూడు ఒక్కసారి. బ్లౌజ్ అండ్ కస్టమైజ్ చేస్తారు, నీ సైజుని బట్టి కస్టమైజ్ చేసి ఇస్తారు.
ఓకే ఓకే, అన్నీ అవేనా మొత్తం?
చూడు అన్నీ అవే. చూడు
ఎల్లో బాగుంది.
ఎల్లో చూడు, దీని వర్క్ చూడు ఎంత బాగుందో.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత చిన్న పూస అండి, ఎంత బాగా కుట్టించారు అసలు, సూపర్గా ఉంది అసలు.
ఫ్రంట్ చూడు ఇంకా అదిరిపోతావు. ఇటు తిప్పుకో
అన్నిటికీ వేసుకోవచ్చు, రిసెప్షన్లో, ఫంక్షన్లో ఏదన్నా కూడా చాలా పెళ్ళిళ్ళకి.
కదా. ఈవెన్ పెళ్ళిళ్ళకి కూడా ఇలా తయారై వెళ్ళొచ్చు.
అవును అవును, ఇది చాలా గట్టి.
అసలు ఎంత బాగుంది ఆ వర్క్. నువ్వు నీ చేతులతో పూసలు అవన్నీ గుచ్చుకుంటావు కదా, అందుకని నీకు దీని వాల్యూ ఇంకా ఎక్కువ తెలుస్తుంది కదా.
అవునవునవును, కరెక్ట్.
మగ్గం మీద పెట్టి వర్క్ చేయడం అంటే ఎంత కష్టం కదా.
అమ్మో చాలా కష్టం. బాబా భలే డిజైన్ చేశారు అసలు, సూపర్,
అండ్ బ్లౌజెస్ అన్ని కస్టమైజ్ చేసిస్తారు. అండ్ శారీకి కూడా చూడు ఎంత వర్క్ ఉందో.
చాలా బాగుంది అసలు, సూపర్ కుట్టించారు.
ఒక మాట చెప్పాలంటే బ్లౌజ్ అంటే మనం మగ్గం మీద ఒక్కసారి ఫిక్స్ చేస్తే టకటక చేస్తారు, ఒక 10 days ఇది అవ్వచ్చు. Saree చేయాలంటే ఎంత కష్టం రా.
అవును,
చీరంతా మగ్గాన్ని అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ చెయ్యాలి కదా, ఎంత కష్టం ఇది.
తిప్పుకుంటూ చెయ్యాలి. అవునవును, కరెక్ట్.
అండ్ వర్క్ చూడు ఎంత అసలు, ఇదిగో పిటాయి వర్క్ లాగా ఉంటుంది చూడు. వెనకాల కూడా నీకు ఏ ఒక్క థ్రెడ్ కూడా బయటికి రాదు.
అవును అవును, బయటికి రాదు, కరెక్ట్.
ఇది చూడు, ఈ కలర్ కాంబినేషన్ చూడు ఎంత బాగుంది.
బా ఎంత బాగుంది.
ఇదైతే ఇది డార్క్ గ్రీన్ బ్లౌజ్ కాబట్టి దీన్ని మళ్ళీ నువ్వు దేని మీదకైనా ప్యూర్ సిల్వర్ Saree మీద కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు. ఎంత బాగా డిజైన్ చేశారు అంటే ఇది ఎలా వచ్చిందో అలాగే Saree కూడా ఇచ్చారు డిజైన్.
చాలా బాగుంటుంది వర్క్. శారీకి కూడా అలాగే డిజైన్ వచ్చింది
చాలా మంచి క్లాత్ అండి అసలు, ఎంత బాగుందో, సాఫ్ట్ అసలు. యంగ్ అమ్మాయిలు కట్టుకుంటే ఉంటారు.
కదా.
Wow, super.
దీని ప్రైస్ ఎక్కడ ఉందో చూస్తున్నాను. ఇది 12,500. దాని మీద నీకు చూడు 20% డిస్కౌంట్ నడుస్తుంది.
20% సూపర్. ఎంత ఫ్యాషన్గా ఉందో.
మీరు షోరూమ్కి వచ్చారు కాబట్టి ఇంకొంచెం డిస్కౌంట్ నేను డెఫినెట్గా భార్గవిని అడిగి ఇప్పిస్తాను నేను డిస్కౌంట్ డెఫినెట్లీ.
ఇస్తా జ్యోతి ఉంది కదా, ఇప్పేస్తుంది అంటే చూసుకుంటా. మంచి చీర, చాలా బాగుందండి
షోరూమ్కి వచ్చి తీసుకుంటున్నారు కాబట్టి. ఇప్పుడు ఇన్ని చీరలు నువ్వు నిజంగానే యూట్యూబ్లో మేము అన్ని చూపిస్తున్నాం, బట్ స్టిల్ ఇన్ని చూపించడం కుదరదు కదా.
కదా కదా. అవును అవును,
చూడు ఇలా వచ్చి చూస్తే నువ్వు పట్టుకుంటే నీకు ఇంకా దీని వాల్యూ తెలుస్తుంది ఎంత బాగుందని వర్క్.
ఎంత బాగా కుట్టించారు, చాలా బాగుంది అసలు, సూపర్. ఇది ఇది
ఇదిగో ఈ చీర చూస్తే ఇంకా నువ్వు అదిరిపోతావు. ఇది చూడు
ఓహో, బాబా ఇదేదో అంటారు కదా, ఏం Saree ఇది?
Saree చూడు,
దీన్ని టిష్యూ కాదురా,
టిష్యూ కదా,
Brasso madam.
Brasso
brasso. Yes, brasso saree. అదే బ్రాసోకి ఎంత పోసు కుట్టారు అమ్మ బాబోయ్, ఎంత బాగా కుట్టారు అసలు, గట్టిగా ఉంది కుట్టు కూడా, అసలు ఎక్కడ ఒక్క పోసు కూడా ఊడేదా కూడా లేదు.
చూడు చూడమ్మా దీని వర్క్ చూడు, అస్సలు ఊడనే ఊడదు. నీకు జర్దౌసి పెట్టినా కూడా ఊడదు. ఇది చూడు వీనెక్.
అదే గుచ్చుకోవట్లేదు కూడా అండి, చాలా సాఫ్ట్గా ఉంది అసలు. ఎంత బాగా కుట్టించారో అసలు, భలే ఉంది. ఇది ఏం క్లాత్, పట్టేనా ఇది? ఏదో మొత్తానికి
ఇదేం cloth?
Crepe madam.
ఇది క్రేప్,
అది
క్రేప్ సిల్క్ మీద ఎంత బాగా కుట్టించారు.
క్రేప్ సిల్క్ మీద ఇదేమో బ్రాసో Saree.
ఎంత ఫ్యాషన్గా ఉంది కదా జాకెట్,
దీని ప్రైస్ ఎంతమ్మా?
14,000 చేంజ్ ఉంటుంది మేడం.
ఇది చూడు Ragini, ఇది ప్యూర్ పట్టు చూడు, పట్టు మీద వర్క్ ఎంత ట్రెడిషనల్ గా ఉంది చూడు.
ప్యూర్ పట్టు, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఈ Saree ఓకే, Saree గురించి మాట్లాడదాము. ఈ బ్లౌజ్ నువ్వు పట్టు చీరల మీద కూడా వేసుకోవచ్చు.
దేని మీదైనా వేసుకోవచ్చు, రెడ్ పట్టు చీర వేసుకోవచ్చు.
ఇది ప్రైస్ ఎంత
ఇది చూడు వచ్చేసింది, వచ్చేసిందా?
మనసు ఆగదు దానికి, వర్క్ బ్లౌజ్ చూస్తే.
ఇక అంతేనే.
అంటే రాగిణికి ఇంకేమైనా మంచి చీరలు చూపిస్తున్నామో, నేనేమైనా మిస్ అయిపోతున్నానేమో ఆ టెన్షన్.
వర్క్ బ్లౌజెస్ చూపిద్దాము.
అదేంటి ఉట్టి రాగిణికే చూపిస్తావా?
మీరిద్దరు అక్కడ బిజీగా ఉన్నారు కదా.
అంటే అక్కడ వేరే కలెక్షన్ ఉందని చూస్తున్నావు, ఇలా అన్ని చూపించేసాయి.
అంటే మాకు ఇంకా మేము చూడని మంచి మంచి కలెక్షన్స్ రాగిణికి చూపిస్తున్నాం, మేము మిస్ అయిపోతున్నామని.
అది కాదండి, నేనేమన్నా దాచుకున్నానా చెప్పండి. ఇదిగో అన్ని ఇక్కడే ఉన్నాయి వెళ్ళాడుతూ, వచ్చి చూసుకోవచ్చు కదా.
చాలా బాగుంది,
మళ్ళీ నువ్వు చూపిలేదు, చూపించేస్తున్నావు.
ఉషా వెనక చూసావా నువ్వు అసలు?
ఇది చాలా ఉంది,
నాకైతే ఇది బాగా నచ్చింది.
అదిగో నేను చెప్పానా, మొదట చూపించింది అదేనా?
పింక్
అది చూడు
ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా.
చాలా బాగుంది. ఇది నీకు నచ్చిందా?
బాగుంది కదా
నాకు నచ్చింది.
ఇది నిజంగా.
అందరికి తల ఒకటి ఇచ్చామ్మా, నచ్చింది అంటమ్మా.
అంతే అమ్మా, అంతే అంతే. నాకు దీని ప్రైస్ ఎంత ఉందో చూద్దాము. ఇది 20,000, 20% డిస్కౌంట్.
ఇది చాలా బాగుంది.
మళ్ళీ ఏది చూస్తే అది బాగుంది అని లాగేసుకుంటే అట్లా నేను చూడొద్దా? మా Alanaati Ragini ప్రేక్షకులు చూపించొద్దా?
ఇది మరి కుడిబొద్దల్లా తయారైందంటే నువ్వే పెట్టుకో చీర, నేను వేరే చీర చూస్తాను.
చీరలమ్మా, చీరల విషయం ఇంతే.
వద్దు, ఇదే చూడు.
వద్దులేవే, నేను అలకలతో
అది ఊరికే అన్నాను,
అది లేదు, అది ఊరికే
చచ్చిపోతున్నారా దేవుడా.
బాగుంది కదా
అంటదే లాక్కునేదాకా అనమాట.
అంతే లాక్కోవడానికి.
అంతే.
చాలా బాగుంది.
ఏ ఆ చీర బాగుంది కానీ
నాకు నాకు స్కిన్ కి కలర్ చాలా బాగుంది.
ఈ బ్లౌజ్ బాగుందిరా. ఈ బ్లౌజ్ నీకు బాగా సూట్ అవుద్ది. అంటే పట్టు చీరల మీద కూడా వేసుకోవచ్చు ఆ బ్లౌజ్.
అవును కదా, అవునవును బాగుంటుంది
మిక్స్ అండ్ మ్యాచ్ చేయడానికి నీకు ఆ బ్లౌజ్ అయితే సెట్ అవుతుంది.
అంటే అద్దంలో చూసుకుని
కదా.
పైగా నీకు ఆ Saree కూడా బాగుంటుందిరా, ఈ చీర కూడా
సింగారం చేసుకుంటా.
నాకు నువ్వు నన్ను మాయ చేసి ఈ చీర నాకు నచ్చింది.
బాగుంటది.
ఇప్పుడు Ragini అది తీసుకుంటా అనలేదే.
నేను మోసపోను,
అదే కదా.
నాకు ఈ చీర నచ్చింది, కలర్ బాగుంది.
ఓకే ఓకే, అదే తీసు. కవర్ ఎంత పట్టుకెళ్ళి ఆ కవర్ ఎవరికి ఇస్తా?
ఆ కవరు నాకే, ఇది నాకే.
అది కాదు, ఈ చీర చూపిస్తే మళ్ళీ నాకు ఈ చీర నచ్చింది అంటుందేమో.
Excuse me, this is mine.
అది చూడు,
ఏ ఆ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి.
ఇదైతే నేను చెప్తున్నాను, ట్రస్ట్ మీ, చాలా చాలా light weight saree, designer piece. A event A function అయినా కూడా మనం హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఇదిగోండి, ఇంత డిజైనర్ పీస్ ఇంత లైట్ వెయిట్ లో దొరకడం చాలా రేరు, అండ్ అది డిస్కౌంట్ లో దొరుకుతుంది.
కలర్ కూడా బాగుంది.
నెక్ చూపించి మళ్ళీ ఇది కూడా ఇదిగో
ఫ్రంట్ బ్యాక్ ఫుల్ డిజైన్ ఉంది,
వావ్.
అంతా మగ్గం వర్కేరా?
వర్క్ ఉంది.
కంప్లీట్ మగ్గం వర్క్, పైగా పట్టు మెటీరియల్ మీద చేసిన
బాగుంది.
అవును, ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, మీరు వచ్చిన లేడీస్కి ఏమి పసుపు పెట్టి ఇవ్వరా?
వర్క్.
అది చూసావా ఇక్కడ కొనేసి?
అమ్మా హలో హలో మేడం, ఇలాంటి చీరలు పెట్టడానికి మనసు రాదమ్మా. ఏం మాట్లాడుతున్నావు?
అలాంటి చీరలు పెట్టండి. Ragini, పసుపు బొట్టు పెట్టడానికి చీరలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి పర్సనల్ కొనుక్కోండి, అవి పసుపు బొట్లు పెట్టండి. పదండి.
వావ్, డిస్కౌంట్ ఉందిగా వాటి మీద.
ఉంటుంది ఉంటుంది
డిస్కౌంట్. ఇదేం చీరే ఇంత మెత్తగా ఉంది, సాఫ్ట్ ఉంది,
ఇది లేటెస్ట్ సిల్క్ శారీయే చినియా అని.
చినియా అంట, చినియా.
ఇప్పుడు ఇది ట్రెండింగ్ లో ఉంది.
కానీ పీచ్ కలర్కి ఎల్లో బార్డర్ వచ్చేసరికి, ఆరెంజ్ బార్డర్ వచ్చేసరికి ఎంత కళగా ఉంది కదా చీర.
అండ్ అసలు ఈ సిల్క్ చూడు నువ్వు, ఎంత సాఫ్ట్, ఎంత బాగుంది కదా
చాలా చాలా సాఫ్ట్గా ఉంది. నలుగురు ఆడవాళ్ళు కలిస్తే డిస్కషన్ ఇదే అనమాట చీరల గురించి.
అసలు. చూడండి ఎంత అందంగా ఉంది ఈ Saree.
చాలా బాగుంది బాబా,
లైట్ వెయిట్, ఫీలింగ్ కూడా ఉండదు.
కట్టుకున్న ఫీలింగ్ కూడా ఉండదే బాబు.
అవును,
వెళ్తారు.
ఏ ఇది చూడు అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా.
మెయిన్ కాంట్రాస్ట్, ఈ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి
చాలా బాగుంది.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి పట్టుచీరలు మనం కట్టలేము, ఒక్కోసారి చిరాకు అనిపిస్తుంది, అబ్బా ఏం పట్టుచీరలు కడతాను.
అవును అవును,
అలాంటప్పుడు ఈ కట్టుకెళ్తే ట్రెండీగా ఉంటాము, బాగుంటుంది, బాగా రిచ్గా కూడా ఉంటుంది కదా.
రిచ్గా కనిపిస్తాం.
ఎంత బాగుంది చూడు అసలు కాంబినేషను,
ఎల్లో అబ్బా, మా బ్లౌజ్ ఇలా వస్తే నాకు భలే ఇష్టమే. ఎంత బాగుంది చూడు, పళ్ళు కలరు ఫుల్ డిజైన్ వేరు వచ్చింది, బార్డర్ వచ్చి.
కదా డిజైన్, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఇవన్నీ చినియా సిల్కేనా?
పెద్ద పెద్ద పట్టు చీరలు బదులు అన్ని చినియా సిల్కేరా.
ఓకే ఓకే ఓకే, అది కూడా బాగుంది, లైట్ green colour.
ఇది కూడా బాగుంది. ఏ ఇది చూడు
This is my favourite colour.
అసలు ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది కదా.
వీళ్ళిద్దరూ ఏది చూస్తే అది మా ఫేవరెట్ ఫేవరెట్.
లేదు, ఇది నిజంగా ఫేవరెట్. అబ్బా చూడండి
ఏ చాలా బాగుంది కాంబినేషన్, అంటే ఈ బార్డర్ ఎంత బాగుంది చూడు అసలు.
ఎంత అఫీషియల్ కలర్ కదా.
చెప్పాను
నిజంగా పెళ్లిలో కట్టుకుంటే హైలైట్ అసలు.
లైట్ గ్రీన్ ఇవా బాగుంది.
ఇదా
ఇది Ragini ఫేవరెట్.
అవును బాగుంది. అంటే ఇలాంటి ఎలా ఉంటాయంటే డిగ్నిఫైడ్గా ఉంటాయి, నీట్గా. అసలు చూడు, పీచ్ కలర్ వచ్చిందా, ఇది గ్రీన్ వచ్చిందా, దీనికి చూడు ఏమి ఇచ్చారో పళ్ళు,
వావ్,
ఇది బ్లౌజ్ కదరా?
ఎంత బాగుందో. బ్లౌజ్ కాదు పళ్ళు, బ్లౌజ్ కూడా అదే వస్తుంది,
ఏది పింక్ బ్లౌజా పల్లా?
పళ్ళుని బ్లౌజ్ వస్తుంది అనుకుంటా, చూద్దాం.
ఇది బ్లౌజ్ రా, ఇది పళ్ళురా, ఇది పళ్ళు.
ఇదిగో ఇది ఉంది కదా Design.
Okay okay okay, opposite colour
అందుకే Saree అంత ఒకటే ఉండి ఇది మనకి బ్లౌజ్
అదే బాగుంది.
blouse వచ్చింది.
వస్తుంది. ఆ కాంట్రాస్ట్ ఉంటేనే ఇంకా కేకా.
అదే కదా, ఇదివరకు అయితే చీరల బ్లౌజుల కోసం ఆశపడేవాళ్ళు, ఇప్పుడు కాంట్రాస్ట్ వేసుకోవాల్సి వస్తుంది.
ఆ చీర చూపించారు.
ఫస్ట్ ఇక్కడ చీరలు చూడవా, పోచంపల్లి శారీసే, కాటన్.
బాగున్నాయి కదా. అబ్బబ్బబ్బా,
నాకు ఇది నచ్చింది
నాకు ఇది నచ్చింది.
నాకు ఇది నచ్చింది, నేను ఎందుకు తక్కువ తినాలి. బాగుంది
చాలా.
ఈ Saree చూడండి, వైట్ మీద స్కై బ్లూ ప్రింట్, చాలా చాలా అందంగా ఉంది.
డార్క్ బ్లూ.
సమ్మర్ వేర్,
కానీ ఈ కాంబినేషన్ చాలా మంది ఇష్టపడతారు, బాగుంటుంది ఇది కదా.
అవును అవును, బ్లాక్.
బ్లాక్ క్రౌడ్ పుల్లింగ్ అమ్మా, ఎవర్ గ్రీన్ అమ్మా.
బ్లాక్ ఆరెంజ్ వచ్చింది దానికి, అందులోనూ చాలా బాగుంది.
కానీ ముగ్గురం కలిసి షాపింగ్కి రావడం భలే ఉంది కదా.
ఏ ఇది చూడరా, ఇది ఎంత సాఫ్ట్.
త్రిమూర్తులు కూర్చున్నట్టు కూర్చున్నారండి పర్ఫెక్ట్ గా.
ఏ జో, ఏ జో జో, ఈ చీర ఎలా ఉంది చెప్పరా
ఏ భలే ఉందే
జ్యోతి, ఈ Saree చూడు, పోచంపల్లిది.
కదా. ఈ బార్డర్ చాలా బాగాలేదు.
ఇది, టూ మచ్ మనీషా. నువ్వు నాకు చూపించలేదు కదా అసలు, నేను చూడలేదు ఈ చీరలు
జ్యోతి ఇది నాకు నచ్చింది. జ్యోతి ఇది నాకు నచ్చింది.
ఈ చీర చూడు,
ఆరెంజ్ పింక్ బ్లూ బాగుంది
ఈ కలర్ కి ఈ బార్డర్ ఎంత
కదా. భలే ఉంది
చాలా.
బాగుందోరా,
కదా, చాలా బాగుంది.
దేనికి మార్కులు వేస్తావు?
అసలు దేనికి అనేది నువ్వు అలా డిఫరెన్షియేట్ చేస్తే కష్టమే బాబు.
చాలా డిగ్నిఫైడ్ గా ఉంది చీర.
అన్నిటికీ వేసేస్తుంది
అసలు అన్ని నిజంగా ఎంత బాగున్నాయి తెలుసా. ఎందుకని ఈ చీరలు మిస్ చేసాం మనం? కొత్తగా వచ్చినాయా మనీషా?
అవును మేడం, కొత్తగా వచ్చాయి.
చూసావా, నేనే చూడలేదే బాబు చీరలు.
జ్యోతి. నాదైతే సెలెక్షన్ అయిపోయిందిరా.
ఏది ఆ చీర?
ఇదొకటి, తర్వాత అక్కడ ఫ్రంట్ దాంట్లో అక్కడ ఎల్లో కలర్ Saree.
అక్కడ అవునవును తీసుకున్నావు ఎల్లో కలర్.
ఎస్,
నువ్వు ఓకే వర్క్ శారీస్ తీసుకున్నావు కదా ఇందాక, ఫైన్.
నేను ఇది అక్కడ 2 చీరలు తీసుకున్నాను.
ఏంటే ఉషా ఇంకా వెతుకుతున్నావు?
దానికి అసలు మనశ్శాంతి.
అంటే ఇది తీసుకున్నాను, ఇంకా ఏదో కావాలి అనిపిస్తుంది.
ఇది ఈ షాపింగ్ ఇలా ముగిసేది కాదే, ఆషాఢం నుంచి మొదలైంది శ్రావణం దాకా కంటిన్యూ అవుద్ది, ఆ తర్వాత కూడా కంటిన్యూ అవుతూ ఉంటది
అంతే. కార్తీక కూడా.
పార్క్ వెళ్ళిపోదాం పదమ్మ,
కదా.
ఏ నాకు ఇంకా ఇంకా కావాలి, ఇంకా ఇంకా
వదలదు.
ఓకే బిల్
జ్యోతి,
కావాలి.
వేసుకుందాం పద
నాకైతే డిస్కౌంట్ రేట్లో ప్లీజ్ బిల్లింగ్ అయ్యు.
పద పద. బిల్లింగ్ వేసుకున్నారా?
వేస్తారు.
భార్గవి కూడా అక్కడే ఉంది, పద మాట్లాడదాం.
ఇవన్నీ చూడండి డ్రెస్ మెటీరియల్స్ అండి. మంచి క్లాత్ మీద వర్క్ చేయించారు, సూపర్గా ఉన్నాయి. ఏదో హ్యాండ్ వర్క్లా ఉన్నాయి ఇవన్నీ కూడాను, చున్నీతో సహా ఉన్నాయి. ఇవన్నీ సారీస్ అన్నమాట, మంచి కాటన్ సారీస్. ఎంత బాగుంది చూడండి కాంబినేషన్ కదా, సూపర్గా ఉంది, చాలా బాగుంది. తర్వాత ఇంక ఇటు వచ్చారంటే అన్ని ఫ్లవర్స్ ఫ్లవర్స్, ఇవన్నీ పెద్దవాళ్ళు కట్టుకోవడానికి నేత చీరలు అంటాం కదా, అవి కూడా చాలా ప్యూర్గా ఉన్నాయి. మంచి క్లాత్తో చేశారు చక్కగా, కలర్ఫుల్గా ఉన్నాయి, కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకా కొంతమందికి చాలా లైట్ కలర్స్ అంటే చాలా ఇష్టపడతారు కదా, అలాంటి వారికి చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, లైట్ కలర్స్ క్యూట్గా చాలా మంచి కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. Blue, peach colour, cement colour అన్నీ ఉన్నాయి. ఇంకా నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే పిల్లల పట్టు లంగాలండి, ఎంత బాగున్నాయి చూడండి కాంబినేషన్లు. ఒరిజినల్ పట్టు లంగాలు చాలా బాగున్నాయి అసలు. అన్నీ సైజులు ఉన్నాయన్నమాట. మొత్తం ఒక 20 ఇయర్స్ వరకు లంగా జాకెట్లు వేసుకోవడానికి. ఇవి చూసారంటే 1 ఇయర్ బేబీస్ బర్త్డేలు అవుతాయి కదా, వాళ్ళు కుట్టించుకోవడానికి ఒరిజినల్ పట్టు లంగాలు అనమాట. చిన్న చిన్నవి క్యూట్గా అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో. వావ్, ఇది భలే ఉంది. నాకు ఈ కలర్స్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. వైలెట్కి పింక్ బార్డర్ సూపర్గా వచ్చింది కదా, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అవన్నమాట పిల్లల లంగాలు. ఇక్కడ చూసారంటే ఇవి ఒక వెరైటీ శారీస్ అనమాట. ఇవి కూడా అబ్బో చాలా బాగున్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇదంతా వర్కేనండి, ఇదంతా చేత్తో కుట్టించినట్టే ఉంది మొత్తం వర్క్. ఏం వర్క్ అంటారో అడగాలి ఆవిడ్ని. చాలా బాగుంది వర్క్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ.
మీరు ఫైనలైజ్ చేసిన చీరలు గ్రీన్ రెడ్, రెడ్ నాది,
నాది.
ఏ కాదు నాదనుకుంటా, నీదేనా?
నాది రాగిణి చూడు, ఇదిగో పింక్.
అమ్మ చెట్లు ఇది నాది, ఇది నాదే.
అవునా? ఇది కూడా నువ్వే తీసుకున్నావు. మరి నీ చీర ఏది?
నా ఎల్లో Saree ఏది?
నీ ఎల్లో Saree ఎక్కడ పెట్టావే?
అమ్మా, నా Saree.
అదిగో నీ ఎల్లో Saree. సరేనా?
ఓకే, ఎస్ ఎస్, అన్నీ సరిపోయాయి.
సరిపోయింది కదా. ఇప్పుడు మనం బిల్ వేయించేసుకుందాం. పదండి.
పదండి.
Thank you జ్యోతులు, మంచి చీరలు మంచి డిస్కౌంట్లు ఇప్పించిందండి. Thank you.
So మీరు కూడా మోక్ష కౌచర్కి వస్తే, అంటే యూట్యూబ్ లో చూస్తున్నారు శారీస్ అన్ని బాగుంటున్నాయి, కానీ షోరూమ్ కి వస్తే ఇంకా ఇలాగ చక్కగా ఎంజాయ్ చేసి అన్ని చీరలు చూసుకుని డిస్కౌంట్ సేల్ లో కూడా తీసుకుని వెళ్ళొచ్చు.
ఎస్, and
నిజంగా చాలా బాగున్నారు. Thank you so much. నా Alanaati Ragini ప్రేక్షకులకి ఒక మంచి షాప్ చూపించావు, మంచి డిస్కౌంట్లో వచ్చేలాగా చేశారు.
షాప్ చూపించారు.
మీరు ఆ పేజ్ లో ఎపిసోడ్ చూడండి, Alanaati Ragini పేజ్ లో ఎపిసోడ్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత మంచి చీరలు ఎంత బాగా చూపించామన్నది.
మోక్ష కౌచర్ లో ఉన్న కలెక్షన్ the best.
చాలా బాగున్నాయి.
అంతేనండి. Not only this page, ఈ పేజ్ లో ఇది ఒక్కటే కాదండి, ఇంకా ఏమి తను అసలు ఏ ఎపిసోడ్ చేసినా కూడా సూపర్ అండి. Alanaati Ragini అంటే Alanaati Ragini లాగే
Alanati Ragini.
అంతేగా.
చాలా బాగా చేస్తుంది. So don't miss this episode and don't miss her page.
Thank you.
Subscribe చేయండి.
Like చేయండి, షేర్ చేయండి, గంట బెల్ కొట్టేయండి.
Like చేయండి, గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
చెప్పే గంట కొట్టమని
ఓకే,
నేను కూడా చెప్పేసేగా.
చెప్పే, గంట కొట్టమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి ముందు, ఆ తర్వాత బెల్ ఐకాన్ని టిక్ చేయండి.
ఎంత నీట్గా చెప్తుందండి.
పద్ధతిగా అయిపోయిందండి ఇది.
Thank you so much.
Bye.
Bye.
Ragini.